వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండూరు గ్రామంలో ఐకేపీ కొనుగోలు కేంద్రాల్లో రైతులు ధాన్యాన్ని విక్రయించడంతో వారి ఖాతాలో ప్రభుత్వం నుండి ధాన్యం డబ్బులతో పాటు ఒక క్వింటాకు 500 బోనస్ ప్రభుత్వం నుండి రావడంతో రైతుల్లో ఆనందం వ్యక్తం చేస్తూ AV NEWS కు వివరించారు.
ఏం పేరు?
నా పేరు కొమ్ము దేవేందర్.
ఏ ఊరు?
మాది కొండూరు విలేజ్, రాయపర్తి మండల్, వరంగల్ జిల్లా.
ఇప్పుడు ఐకేపీలో మీరు ధాన్యం విక్రయించారని తెలిసింది, కాంటా నిర్వహించారని, మీకు బోనస్ కూడా అమౌంట్ వచ్చిందా?
వచ్చిందండి. 53 క్వింటాల వడ్లు అమ్మినాం. కింటా ఒక్కడికి 500 రూపాయలు బోనస్ పడింది.
దీంతో మీకు ఆనందంగా ఉందా? ఎలా ఉంది
ఆనందంగానే ఉన్నది.
మీకు? అంటే వాస్తవానికి ఒక రైతు డెవలప్ కావాలంటే ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి?
ప్రభుత్వం అంటే ఇప్పుడు పండిన పంటతో పాటు తాలు, తరుగు, ఈ వరిగడ్డి కూడా కాల్చడం అని కాకుండా దాన్ని కూడా మార్కెట్ చేసుకునే విధానంగా ప్రభుత్వం కల్పిస్తే బాగుంటుంది.
అలాంటి కల్పించడం వల్ల ఎలా రైతుకు ఉపయోగంలో వస్తుంది?
ఎంతో కొంత లాభం అనిపిస్తుంది. ఇప్పుడు గడ్డిని కాల్చడం వల్ల ఏదో వాతావరణం కాలుష్యం అనుకుంటా దాన్ని కూడా మార్కెటింగ్ చేసేటువంటి ఫెసిలిటీ చేస్తే బాగుంటుందని ఆలోచన.
ఈ రైతు మాట్లాడే మాటలు ఏంటంటే, వాస్తవానికి ఈ రైతుకు బోనస్ కానీ ఈ రైతు బంధులు కానీ ఇలాంటి గవర్నమెంట్ ఇచ్చుకుంటూ పోవడం ఆనందంగానే ఉంది. కానీ ఇలా కాకుండా రైతు స్వయాన తన కాళ్ళ మీద తను నిలబడి తను ఒక ఫ్యాక్టరీ మనిషిగా ఏ విధంగా అయితే ఒక ఫ్యాక్టరీ ఉందో ఆ ఫ్యాక్టరీ లాగా వ్యవసాయం కూడా ఒక ఫ్యాక్టరీ కింద నడిపినట్లయితే రానున్న రోజుల్లో రైతు ఆనందంలో ఉంటాడు. అదేవిధంగా యువత కూడా ఈ వ్యవసాయంపై మొగ్గు చూపుతుందని రైతు మన AV NEWSకి వివరిస్తున్నారు. అంతే.
దీంతో పాటు మిగతా పంటలు కూడా బోనస్ ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
ఆహా
ఒకే పంట మీద ఆకర్షణ పడుతుంది. వరి పంటతో పాటు పత్తి కానీ మిర్చి కానీ అట్లాంటి పంటలకు కూడా బోనస్ ఇచ్చేటటువంటి ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
ఆహా
ఇప్పుడు జనం ఏముందంటే ఒక వరి పంటకే 500 బోనస్ వస్తే మిగతా పంటలంతా బంద్ అవుతుంది. మరి వరి పంటలు మళ్ళీ ఎవడు కొనకుండా అవుతుంది. రేపు ప్రభుత్వం కేసీఆర్ కనుక వరి బంద్ చేస్తే ఊరి అన్నట్టుగా ఇది కూడా అట్నే అవుతుంది. మిగతా పంటలు కూడా ఇచ్చే ఏర్పాటు చేయాలి.
ఓకే అండి. ఏం పేరు మీ పేరు?
కర్ర దేవేందర్ రెడ్డి.
కర్ర దేవేందర్ రెడ్డి. ఏం చేస్తారు?
వ్యవసాయం.
ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు 4 ఎకరాలు ఉన్నది వరి మొత్తం.
4 ఎకరాల్లో ఏ ఏ పంటలు వేశారు? మొత్తం వరి. ఏ రకం?
1638 సన్న రకం వేసినాం.
1630 సన్న రకం వేశారు. మీసారి మరి ఐకేపీలో మీ పెట్టారా కాంటా?
ఐకేపీలోనే కంట పెట్టినాం.
ఏ ఊర్లో?
కొండూరు.
కొండూరు ఐకేపీలో పెట్టిల్లు.
అవును.
ఓకే. బోనస్ పడ్డదా?
బోనస్ పడ్డది మాకు, వచ్చింది.
బోనస్ వచ్చిందా? ఎన్ని క్వింటాలు?
90 క్వింటాలకు వచ్చినాయి.
90 క్వింటాలు.
224 బస్తాలు కంట పెట్టినాం.
224.
90 క్వింటాలు బోనస్ పడ్డది.
90 క్వింటాలకి ఏదైతే
కింటాకు 500 చొప్పున 45,000 దాకా వచ్చింది.
45,000 దాకా బోనస్ వచ్చిందన్నట్టే.
అవును, చాలా సంతోషంగా ఉన్నది.
అంటే ఆనందంగా ఉందా?
దీంతోపాటు రుణమాఫీ కూడా ఎన్ని లక్షలైనా ఉన్నాయి, 2 లక్షలు మాఫీ చేస్తే రైతులు కూడా అందరు సంతోషంగా ఉంటారని.
ఆహా, ఏదైతే ప్రభుత్వము చెప్పిందో 2 లక్షల రుణమాఫీ కూడా కావాలని కోరుకుంటున్నాను.
రుణమాఫీ చెప్పింది కదా, ఎంత ఉన్నాను కానీ 2 లక్షలు కటాఫ్ పెట్టి మాఫీ చేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
ఓకే. ఇక ఇప్పుడు రైతులకి 500 బోనస్ ఇవ్వడం ఆనందమే అంటారా?
చాలా సంతోషంగా ఉన్నది మరి.
మరి మీరు ఇంత వయసులో ఉన్నప్పటి నుంచి ఉన్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నేను కనీసం 20 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తాను. ఇప్పటివరకు ఏ ప్రభుత్వం కూడా ఇటువంటి నిర్ణయం తీసుకోలేదు,
ఇలాంటి నిర్ణయాలు తీసుకోలేదంటారు. కానీ 20 సంవత్సరాల నుంచి మీరు వ్యవసాయం చేస్తాను అంటే రైతు వైపు కన్నెత్తి ఏ ప్రభుత్వం కూడా చూడలేదని అంటారు.
చూడలేదు. అవును, thank you.
okay, thank you. జిల్లా రాయపర్తి మండల కేంద్రం కొండూరు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ రైతులు కొనుగోలు కేంద్రాల్లో ఐకేపీ సెంటర్లో రైతులు కాంటాలు నిర్వహించారు. రైతులకు డబ్బులు కూడా రావడం జరిగిందట. ఎన్ని డబ్బులు వచ్చినాయి, బోనస్ ఏ విధంగా వచ్చింది, గవర్నమెంట్ ఏదైతే ప్రభుత్వం రైతులకు బోనస్ ఇస్తా అన్నది ఆ బోనస్ కూడా అందిందా లేదా తెలుసుకోవడం కోసం AV NEWS ద్వారా కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ఏం పేరు?
నమస్తే, మా పేరు ఆంబ్ల సోమరెడ్డి. ఆవుల ఆంబ్ల సోమరెడ్డి, కొండూరు, రాయపర్తి మండలం.
ఆవుల సోమరెడ్డి. ఏ ఊరు? కొండూరు. ఏం చేస్తావు?
వ్యవసాయం చేస్తాం.
ఎన్ని ఎకరాలు ఉంది?
3 ఎకరాలు నాది.
3 ఎకరాలు ఉంది. ఏం పంట ఏ పెట్టినావు ఈసారి?
వరి పంట పెట్టిన
ఎంత?
3 ఎకరాలు పెట్టిన సన్న పంట.
సన్న పంట. 3 ఎకరాలు. ఎన్ని క్వింటాలు అయింది?
29 క్వింటాలు అయినాయి,
29 క్వింటాలు అయినాయి. అంటే నీకు డబ్బులు వచ్చినాయా?
వచ్చాయి.
ఐకేపీలనే కదా, కొండూరులో ఐకేపీ సెంటర్లో ఐకేపీలో పెట్టారా?
ఐకేపీలనే పెట్టిన.
సుమారు ఎంత డబ్బు వచ్చింది బోనస్ డబ్బులు?
బోనస్ డబ్బు మాకు వచ్చేసి 29 క్వింటాలకు 14,600 రూపాయలు వచ్చాయి.
అంటే ఈ బోనస్ రావడం ఆనందంగా ఉందా మీకు?
మాకు ఈ బోనస్ రావటం ఆనందంగా ఉన్నాయి రైతులకు. ఇదే ఆ బోనస్ అనుసరించుకొని మేము సన్న పంట పెట్టగలిగినాము, దొడ్డు పంట విడిచిపెట్టినాము, సన్న పంట పెట్టగలిగినాము. మాకు బోనస్ డబ్బులు పడ్డాయి, చాలా ఆనందంగా ఉన్నది.
మరి ఈసారి యాసంగి ఏ పంట వేద్దాం అనుకుంటున్నావు?
యాసంగి బోనస్ పంట అనుసరించుకొని సన్న పంటకే రైతులు కాలుదవుతున్నారు, దానికే సిద్ధంగా అవుతున్నారు. ఇదే విధంగా కొనసాగించాలని ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డికి చెప్పగలుగుతున్నాం.
ఓకే, మీ పేరు?
నా పేరు కొమ్ము దేవేందరు, మాది కొండూరు విలేజ్, రాయపర్తి మండల్.
ఇప్పుడు మీరు ఐకేపీ సెంటర్లో ఎన్ని క్వింటాల ధాన్యాన్ని మీరు చేసిండ్లు?
53 క్వింటాల వడ్లు అమ్మినాం.
53 క్వింటాల వడ్లు అమ్మిండ్లు. అమ్మినందుకు గాను మీకు బోనస్ డబ్బులు మీ అకౌంట్లోకి జమ కావడం జరిగిందా?
క్వింటా ఒకండికి 500 రూపాయలు బోనస్ యాడ్ అయినాయి.
అంటే
26,500 రూపాయల దాకా వచ్చినాయి.
26,500 రూపాయలు.
రవి, కొండూరు.
ఏ ఊరు? కొండూరు. ఏం పని చేస్తావు?
వ్యవసాయం.
వ్యవసాయం. ఎన్ని ఎకరాలు ఉంది?
5.
5 ఎకరాలు ఉందా? ఏం పంటలు పెట్టినావు ఈసారి?
వరి, పత్తి.
వరి, పత్తి. పత్తి ఎన్ని ఎకరాలు వేసినావు?
2 ఎకరాలు వేసాం.
వరి
4 ఎకరాలు వేసాం.
4 ఎకరాలు. ఎన్ని వడ్లు అయినాయి?
68 క్వింటాలు అయినాయి.
68. ఎన్ని పెట్టినావు? ఐకేపీనా?
ఐకేపీలా అయిపోయినాయి.
కాంటా అయిపోయినాయా? బోనస్ పడ్డదా?
పడ్డది.
ఎంత?
34,000 పడ్డాయి.
34,000. మరి దేనికి యూజ్ చేస్తాను 34,000ను?
పెట్టుబడి యాసింగ్ పెట్టుబడికి వస్తుంది.
ఈసారి యాసింగ్ పెట్టుబడి. ఆహా, పెట్టుబడికి అందినాయి పైసలు 34,000.
పెట్టుబడికి అన్ని 34.
30 అంటే నీకు 34,000 వ్యవసాయ పెట్టుబడి సరిపోతుందా?
పెట్టుబడి సరిపోతాయి. ఇంటికి సరిపోకపోతే కొన్ని కలుపుకోవాలి.
ఆహా, అంటే పెట్టుబడికి ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నావుగా, ఆనందంగా ఉన్నావు కదా. యాసింగ్ పెట్టుబడి వెళ్ళింది అనుకుంటానవా? ఆహా, మరి ఇంకా మీకు ఇంకేం డౌట్?
మళ్ళీ యాసింగ్ కూడా వేయాలని.
సన్న వడ్లు పెడితే ఇస్తారు. మరి ఏ విత్తనం పెడుతున్నావు?
అదే ఇక సన్నవి పెడతాను, సన్నవి పెట్టిన వాటికి వేయాలి. దొడ్డి వాటికి కూడా ఏదైనా యూజ్ చేయాలి.
ఆహా, దొడ్డు వాటికి కూడా బోనస్ ఇవ్వాలంట.
ఏదైనా యూజ్ చేయాలి.
ఏదన్నా ఎంత ప్రభుత్వం దొడ్డు రకానికి కూడా మన రైతు చెప్పే మాట ఏంటంటే, దొడ్డు సన్నాలకు ఏ విధంగా అయితే బోనస్ 500 రూపాయలు ఇస్తుందో దొడ్డు రకానికి కూడా 500 రూపాయలు బోనస్ ప్రకటించాలని రైతు చెప్తుండు. ఈ యొక్క 34,000 రూపాయలు ఈ యొక్క బోనస్ ఏదైతే 500 రూపాయలు పడ్డాయో ఈ యొక్క రైతు ఈ 34,000తో నాకు ఈ యాసంగి పెట్టుబడి కూడా వెళ్తుందనే ఆనందంలో ఈ రైతు ఉన్నాడు. ఈ యొక్క రైతు ఇంకా ఇప్పుడు ఇంకా ఇంకా అని చెప్పాల్సిన ప్రభుత్వానికి,
ఇక ప్రభుత్వం అంటే యాసింగ్ యూజ్ కావాలి మాకు. ఈ దొడ్డు వాటికి కూడా ఎంతో కొంత యూజ్ కావాలి. ఏంటంటే ఇప్పుడు సన్న యాసింగ్ వానకాలం పెడితే ఇది కొద్దిగా దిగుబడి రాదు కదా, దొడ్డికి పెడతాం కదా, కొంచెం యూజ్ కావాలని కోరుచున్నాం.
యాసంగి వరకు కూడా ప్రభుత్వం. ఓకే.